ప్రజాస్వామ్యంలో రాజకీయపరమైనటువంటి స్థానం చాలా విలువైనది. దాని ద్వారా అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఎదిగేటువంటి అవకాశం ప్రజాస్వామ్యంలో ఉంటుంది. కాబట్టి మిత్రులు తమ్ముడు శంకర్ గారు చెప్పినట్టుగా ఈ జిల్లాలో ఒక నిజమైనటువంటి congress కార్యకర్తగా తను నమ్ముకున్నటువంటి పార్టీని, ఈ పార్టీకి కట్టుబడి పనిచేస్తున్నటువంటి వీరబాబు గారికి ఈ జిల్లా చైర్మన్ పదవి రావడం మనందరికీ వచ్చినట్టుగా ఒక ఆనందమైనటువంటి దినంగా నేను భావిస్తూ ఉన్నాను.
రైతువారి కుటుంబం నుంచి వచ్చినటువంటి ఒక బీసీ బిడ్డకి జిల్లాలో 5 నియోజకవర్గాలు శాసించే ఈ జిల్లా హెడ్ క్వార్టర్లో ఒక గ్రంథాలయ చైర్మన్ వస్తే జీర్ణించుకోలేక ఈరోజు ఎంతో మంది ఎన్నో విధాలుగా ఈ కార్యక్రమానికి రాకుండా కూడా అడ్డుపడుతున్న అగ్రవర్ణాల రాజ్యాధికార దాహానికి ఎంతమంది బీసీలు ఈరోజు హాజరు కాలేదో ఒక్కసారి అర్థం చేసుకోండి. ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి బీసీలే కాదు, బీసీలు కరెక్ట్ చేతులు ఎత్తండి. నా బహుజన సోదరులు ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, అందరు కలిసి వచ్చారు ఇక్కడికి. వాళ్ళు లేకపోతే ఈ సభకు ఒక అందం కానీ అలంకరణ కానీ లేదు. ఒక బీసీ నాయకుడు ఎదుగుతున్నాడంటే జిల్లాలో ఏ విధంగా ఉందో మీకు అర్థం చేసుకోవాలి.
నేటి బాలలే రేపటి పౌరులన్న సూక్తితో ప్రతి చిన్న గింజ కూడా ఎదిగి మహావృక్షమైంది. చిన్న పిల్లలు అంగన్వాడీ స్కూల్ దగ్గర నుంచి ఎలుగుకి ఎలుగులు nursery, UKG, LKG, fifth class, primary, upper primary school, college అన్ని విధాలుగా ఎంచుకుంటూ ఒక గుడి బడి అనే ఒక మహోన్నతమైన శిఖరానికి ఉన్న ఒక ఏకైక బడి గుడి లాంటిది గ్రంథాలయం. అలాంటి గ్రంథాలయానికి మన బీసీ బిడ్డ అయినటువంటి పసుపులేటి వీరబాబు గారికి ఈ గవర్నమెంట్ అవకాశం ఇచ్చినందుకు నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
బీసీ కులానికి చెందిన వ్యక్తి ఈరోజు గ్రంథాలయ చైర్మన్గా ఎన్నికైన సందర్భంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ వర్గాల ఆధ్వర్యంలో ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే బీసీలలో ఐక్యత అనేది ఉండదు. మేము 3 రోజుల పాటు జోరు వానలో ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి మనస్ఫూర్తిగా మన బీసీ బిడ్డకు గ్రంథాలయ సంస్థ చైర్మన్ వచ్చింది. మనము ఈ జిల్లాలో బీసీలని బలోపేతం చేయాలి, చైతన్యవంతులు చేయాలి, రాబోయే రోజుల్లో భావితరాలకు బాటలు వేయాలనే ఉద్దేశంతో మేము 3 రోజులు వర్షంలో బాగా తిరిగి శ్రమపడి కష్టపడి ఎంత చేసిన ఎంతో సాయం చేయాలి, మన బీసీలను ముందుకు నడిపియాలి అనే ఉద్దేశంతో మేము కూడా ఎవరిని ఏ సహకారం అడగకుండా మా సొంత ఖర్చులతోని ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
గ్రంథాలయ చైర్మన్గా అవకాశం ఇచ్చినారు. నేను జీవితాంతం రుణపడే వ్యక్తులు ఇద్దరు. ఒకటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు ఈ ఖమ్మం జిల్లా ఆడబిడ్డ రేణుకా చౌదరి గారు. నన్ను చాలామంది పార్టీలో కష్టపడ్డారు, చాలామందికి అవకాశాలు వచ్చినాయి. కానీ యువకులలో ఇంత తొందరగా గుర్తించి నాకు ఈ అవకాశం రావటం అనేది నా ఒక్కడి విజయం కాదు, ఇది బీసీల విజయం, ఇది బీసీల యొక్క విజయం అని చెప్తున్నాను. అదే ఈ బీసీ నాయకులు కూడా కొట్లాడకుండా ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటూ ఆస్తులు సంపాదించుకుంటూ ఉంటే ఈ సమాజంలో బీసీలు అందరూ కూడా అట్టడుగు స్థాయిలో ఉండేటోళ్ళు. ఇవాళ నాలాంటి ఒక బేసిక్ చెప్పాలంటే నేను పుట్టింది డబ్బున్న కుటుంబంలో పుట్టినా మా నాన్న నన్ను సామాన్యుడికి పెంచిండు. అంటే ఏ అవసరానికి డబ్బులు ఇచ్చేటోడు కాదు. ఏంటంటే ఏ మనిషి అయినా తన కష్టం మీద ఎదిగితేనే వాడికి అన్నీ జరుగుతాయి తప్ప ఈ మనం వాడు లక్ష అడిగితే లక్ష ఇవ్వటం, 5 లక్షలు ఇవ్వటం, కారు కొనియటం ఆయన నేర్పలేదు. కష్టాల విలువల నుంచి పెంచింది కాబట్టి నేను ఈ స్థాయిలో ఉన్న కష్టం విలువ నాకు తెలుసు. నేను ఇంకొకటి ఏంటంటే ఏ ఫీల్డ్లో అయినా సరే, ఏ ఫీల్డ్ రాజకీయం కానీ సంఘాలు కానీ ఏదైనా సరే చాలామంది వ్యతిరేక శక్తులు ఉంటాయి. ఆ వ్యతిరేక శక్తులు మనం ఏం చేయాలంటే తొక్కుకుంటూ పోవాలి తప్ప బతిలాడుకుంటూ పోవద్దు. బతిలాడుకుంటూ పోతే మనకు టైం అక్కడే సరిపోయింది. మనం తొక్కుకుంటూ దేన్ని తొక్కాలా, జనానికి ఉపయోగపడేటోళ్ళం తప్ప వ్యతిరేక కార్యక్రమాలు చేసేటోళ్ళం కాదు. కాబట్టి ఒక మంచి పదవి వచ్చినప్పుడు చాలామంది బాధపడుతూ ఉంటారు లేదా అసూయ పడుతూ ఉంటారు. వాళ్ళ కోసం మనం ఆగొద్దు. అది ఏ ఫీల్డ్ అయినా కాదు, ఎవరు మన కోసం రారు.